ఓం గణాధిపాయ నమః. బృహతీ పత్రం పూజామి. బృహతీ పత్రం అంటే వాకుడాకండి. ఈ వాకుడాకు దొరకడం చాలా కష్టమైంది. మా ఏఈసీ డిపార్ట్మెంట్లో మాతో పాటు ఉంటాడు వెంకటేష్. వెంకటేష్ వాళ్ళ ఊరి నుంచి తీసుకొచ్చాడండి. చాలా ఆనందంగా ఉంది. ఇదిగో వెంకటేష్ని చూడండి, ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు వెంకటేష్. ఇతనే వెంకటేష్. ఇదిగో వాకుడాకు చూడండి. ఇగో వాకుడాకు, వాకుడు కాయలు, మన పువ్వులు లేవు ఇప్పుడు ప్రజెంట్. ఈ వాకుడాకు వినాయక చవితికి పూజించే పత్రాల్లో ఇదొక పత్రి మాట. ఈ వాకుడాకు చాలా ఉపయోగకరమైందండి. కుక్క అది కరిచినప్పుడు ఈ కాయలు వండుకు తింటారు, విషము అది దిగిపోనాక. ఇంకోటి ఏంటంటే మనకి పళ్ళు పుచ్చిపోతాయి, పిప్పళ్ళు అవుతాయి. ఆ పిప్పళ్ళు కోసము ఏం చేస్తారంటే ఈ ఎండిపోయిన వాకుడా కాయల్లో విత్తనాలు నిప్పుల మీద పొగ నోట్లో పెడతారండి. అప్పుడు ఏమవుతుందంటే నోట్లో ఉన్న పిప్పంట్లో ఉన్న పురుగు వచ్చి పడిపోతుంది. అప్పుడు పన్ను నొప్పి తగ్గుతుంది అనమాట. ఇది వాకుడాకండి. Thank you Venkatesh ఇది తెచ్చినందుకు. Thank you, thank you so much.